కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం సిపిఎం శాఖ ఏలేశ్వరం మండల కార్యదర్శిగా పాకలపాటి సోమరాజు ఏకగ్రీవం. సిపిఎం పార్టీ జాతీయ మహాసభలో షెడ్యూల్ విడుదలైన సందర్భంగా ఏలేశ్వరం మండల శాఖ మహాసభ ఐదవ వార్డు నందు జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జెండాను దువ్వ శేషాబాబ్జీ ఆవిష్కరించి మాట్లాడుతూ పాకలపాటి సోమరాజు మరొకసారి శాఖ కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని తెలిపారు. అనంతరం సిపిఎం నాయకులు చెక్కల రాజ్ కుమార్ మాట్లాడుతూ విజయవాడ వరద బాధితులను ఆదుకోవడంలో సిపిఎం మరియు ప్రజా సంఘాలు ముందున్నాయి అని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించారని, అయితే ప్రజల ఆశలు నెరవేర్చడంలో కూటమి నేతలు విఫలమవుతున్నారని తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపే దిశగా మరియు రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడంలో కనీసం బడ్జెట్లో నిధులు కేటాయింపులు కూడా సాధించలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. మరోపక్క బీహార్ ఎనభై యాభై ఎనిమిది వేల కోట్ల నిధులు గ్రాంట్గా సాధించిందని గుర్తు చేశారు. బీజేపీ పెద్దలకు ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్యలపై ఎప్పుడూ చిన్నచూపే ఉంటుంది అని ఎద్దేవా చేశారు. కేంద్రంతో పోట్లాడి రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాల్సిన కూటమి నేతలు బీజేపీకి దాసోహం అంటున్నారని విమర్శించారు. బీజేపీ ప్రజా వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాలను ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకించి పోరాడేది ఒక్క సిపిఎం మాత్రమేనని గుర్తు చేశారు. ఏలేశ్వరం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై మహాసభలో చర్చించి కార్యాచరణగా దిశగా కదులుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లా రాంబాబు, రౌతు సత్యనారాయణ, వేమగిరి దొంగయ్య, తురేతు నాగమణి, గండి వెంకటరావు, సీలి బాలమ్మ, బాల త్రిపుర సుందరి, బొడ్డు భద్రాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏలేశ్వరం ఈరోజు ఏలేశ్వరంలో సిపిఎం పార్టీ శాఖ మహాసభ ఆ సందర్భంగా ఈ పతాకావిష్కరణ చేశాం. మా సిపిఎం పార్టీ అఖిల భారత మహాసభ వచ్చే ఏడాది ఏప్రిల్ నెలలో తమిళనాడులోని మధురైలో జరుగుతుంది. దానికి ముందుగానేంటంటే అన్ని గ్రామాలు, మండలాల్లో మహాసభలు జరుపుకోవడం అనేది జరుగుతుంది. అందుకోసం ఇక్కడికి వచ్చాం. అయితే దురదృష్టవశాత్తు గత వారం రోజులుగా వరదలు, తుఫాన్లు వల్ల రాష్ట్రం అతలాకుతలంగా ఉంది. ప్రత్యేకించి విజయవాడ సిటీ ఏంటంటే పెద్ద ఎత్తున నష్టపోయింది. ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకున్నది. అయితే ఆ బుడమేరు నుంచి వచ్చేటువంటి వరదని పూర్తిగా ఆపేటట్టు పెర్మనెంట్ చర్యలు తీసుకోవాలి. అది లేకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ వచ్చేస్తుంది. ఈ సంవత్సరం కూడా ఏంటంటే ఆ బుడమేరు నుంచి విజయవాడ దాకా రావడానికి నాలుగు గంటలు పడుతుంది. ప్రభుత్వం ముందుగా జాగ్రత్త చెప్పి ఉంటుంటే ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకుని ఉండేవారు. ప్రభుత్వం ఆ జాగ్రత్త చెప్పలేదు, ప్రజలేమో అజాగ్రత్తగా ఉన్నారు. ఆ రకంగా నష్టపోయారు. దాదాపు నలభై ఎనిమిది మంది చచ్చిపోయారు, ఐదు లక్షల మంది నిరాశ్రయులు అయ్యారు. వాళ్ళందరికీ ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. మరిన్ని మెరుగైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.